శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా కోపముతో శిక్షణ అనేటువంటి అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారు, మాస్టర్ గారి జ్యేష్ఠ కుమారుడు శ్రీ అనంతకృష్ణ గారు తమ నివాసమునకు దగ్గరలో ఒక అద్దె గదిలో చదువుకొనుచుండిరి. ఈ గదిని మాస్టర్ గారే ఏర్పాటు చేసిరి. ఆ రోజులలో ఒక ఎంఏ విద్యార్థిని మాస్టర్ గారి ఆశ్రయము వలన జీవితమున నిలబడిన కన్యయు అదే గదిలో చదువుకొనుచున్నది. ఈ గది చదువుకు మాత్రమే ఉద్దేశింపబడినది. ఆమె భోజన శయ్యాదులు మాస్టర్ గారి నివాసముననే. నాతోటి అనుబంధము వలన, నాపైన గల కరుణ వలన అనంతకృష్ణ గారు నన్ను కూడా తన గదిలోనే చదువుకొనమని చెప్పిరి. నేనును ఆ అవకాశమునకు ముచ్చటపడిన వాడనై నా పుస్తకములను గైకొని ఆ గదిలోనికి చేరితిని. అంతకు పూర్వము మాస్టర్ గారి నివాసమున వంట ఇంటిలో అమ్మగారు వంట పని చేయుచుండగా ఆమెతో కబుర్లు చెప్పుచు, ఆమె కబుర్లు వినుచు, అనగా ఆమె వాత్సల్య సుధను జుర్రుచు, మధ్య మధ్య ఆమెకు వలసిన వస్తువులను శాకములను అందించుచు చదువు సాగించి తిని. వంట మాత్రము నాకు చేత కాదు. అంతేకాదు, భగవన్నామ సంకీర్తనతో ఆమెకు ప్రీతి గొలిపితిని. ఇట్లు చదువుట విడ్డూరమే. ఇక ప్రస్తుతము అనంతకృష్ణ గారి పఠన మందిరమున చేరి నా పుస్తకములను కొన్నింటిని, అనగా నాకు కొందరు అందించిన పుస్తకములను కొన్నింటిని అనంతకృష్ణ గారి పుస్తకముల అరలోను, మరికొన్నింటిని ఆ సహపాఠకురాలి పుస్తకముల అరలో ఆమె పుస్తకముల పైనను ఉంచి తిని. ఆమె సౌజన్యవతియే, కరుణ కలదియే, నాతో ఆప్యాయముగా మెలుగు తల్లియే, అప్పుడప్పుడు నాకు ఫలాహారములను గూర్చిన సోదరియే. ఒక రోజున ఆమె మానసిక స్థితి ఎట్లున్నదో మరి తన పుస్తకముల మీద నా పుస్తకములుంచినందుకు కోపించినది. నా పుస్తకములను తీసి నేలపై విసిరి కొట్టినది. గురుదేవుల కృప వలన నాకు రోషము కలుగలేదు. కానీ నేను భయ భయభ్రాంతుడనైతిని. జరిగిన సంగతి అమ్మగారికి నివేదించి తిని. అదియు కర్తవ్యమును గూర్చి సూచన కొరకే కాని ఆ అమ్మాయిపై అభియోగమును ఆరోపించుటకు కాదు.
కరుణామూర్తి అగో అమ్మగారు నాతో మాతృవాత్సల్యము పొంగి పొరల ఇట్లనిరి, పున్నయ్య, నీవసలు ఆ గదిలో ఏల ప్రవేశించావు? పెదబాబుకు నీపై గల ప్రేమ వలన రమ్మన్నాడని నాకు తెలుసు. నీవు కూడా వాడంటే ఇష్టమగుట వలన వెళ్ళావనుకో, హాయిగా పూర్వం వల్లనే మన ఇంట్లోనే చదువుకో. వీలున్నప్పుడు వంట ఇంటిలో నాతో కదులు కబుర్లు చెప్పుకొనుచుండవచ్చును. భగవంతునిపై పాటలు పద్యాలు పాడుకొనుచుండవచ్చును. అట్లని అమ్మగారు ఏమాత్రము కూడా నా పుస్తకములు విసిరివేసిన అమ్మాయిని గూర్చి ఒక్క పల్లెత్తు మాట వ్యతిరేకముగా పలుకలేదు. ఆమెను ప్రత్యక్షముగా గాని పరోక్షముగా గాని ఏమీయూ అనలేదు. అసలు ఆ అమ్మాయి ప్రవర్తన జోలికి ఆమె పోలేదు. నేనేమి చేయవలనో మాత్రమే ఆదేశించిరి. అమ్మగారి సంస్కారము అట్టిది. నేను ఆ పైన అమ్మగారు ఆదేశించిన విధముగా నా పుస్తకములను వెంటనే ఆ పఠన మందిరము నుండి తెచ్చుకొని శ్రీవారి నివాసముననే పఠనము కొనసాగించి తిని. కొంతసేపు ఆ ఇంటి బాహ్యావరణమున గల చెట్ల చల్లటి నీడలోనూ, అప్పుడప్పుడు అమ్మగారి వాత్సల్యపు చల్లని నీడలోనూ హాయిగా పుస్తక పఠనమున లీనమైతిని. ఇంతటితో ఈ సన్నివేశమునకు ముగింపు చెల్లుబడి కాలేదు. ఆ మరునాడు ఉదయము నేను మాస్టర్ గారి నివాసమున బయట చెట్ల వద్ద చదువుకొనుచుంటిని. అకస్మాత్తుగా పెదబాబు అంటే అనంతకృష్ణ గారు నా వద్దకు వచ్చి, నాన్నగారు అర్జెంటుగా నిన్ను తన వద్దకు రమ్మంటున్నారు అని శ్రీవారి ఆజ్ఞను తెలిపిరి. నేను ఇప్పుడంత అర్జెంట్ ఏమిటా అని విభ్రాంతికి లోనైతిని. పెదబాబు నన్ను తండ్రి గారి వద్దకు కొని వెళ్ళెను. చిత్రమేమనగా మాస్టర్ గారు అప్పుడు స్నానమాడుచున్నారు. ఆ సమయములో అంత తొందరగా నన్ను ఏల పిలిచిరో తెలియలేదు. మాస్టర్ గారు నన్ను చూచిన గంభీర వదనులై దృఢస్వరమున ఇట్లనిరి, ఫలానా అమ్మాయి నిన్ను ఏమన్నది, ఏమి చేసినది, జరిగినది జరిగినట్లు పొల్లుపోకుండా చెప్పు. నేను చెలించి తిని. ఏదో జరిగిందిలేండి, దానికి నేనేమీ బాధపడుటలేదు, దయచేసి ఆ సంగతి వదిలివేయండి అని శ్రీవారిని వేడితిని. మాస్టర్ గారు ఊరుకొనలేదు. నీవు తప్పక జరిగినదంతయు చెప్పి తీరవలసినదే అని వక్కాణించిరి. గురు ఆజ్ఞ ఆచరణీయము కదా, నాకు తప్పలేదిక. జరిగినది విన్నవించితిరి. సరేపో అని వారు నాకు సెలవిచ్చిరి. మాస్టర్ గారు స్నానము పూర్తి కాగానే వరండాలోనికి వేగముగా వచ్చిరి.
ఆ నడక నాకిప్పటికీ జ్ఞప్తిలో ఉన్నది. అది సింహగమనము. అప్పటికి వరండా గదిలో పైన పేర్కొన్న అమ్మాయి కూర్చుండి కూర్చుండి ఉన్నది. శ్రీవారు ఆమె వద్దకు వచ్చి, నీవు పున్నయ్య పుస్తకములను విసిరివేసితివట కదా, నీ పుస్తకములపై అతని పుస్తకములుంచుట కుదరదని చెప్పితవట కదా, అట్లా నీకు కుదరకున్నచో నీవు నా ఇంట ఉండుట ఇక కుదరదు, వెంటనే నీ పెట్టె సర్దుకొని నా ఇంటి నుండి వెడలిపో అని గర్జించిరి. పాపము ఆ అమ్మాయి వణకినది. మాస్టర్ గారు ఈ పలుకులు పలికి వడివడిగా లోనికి వెళ్ళి పూజలో నిమగ్నులైరి. నేను నా చదువులో మునిగి తిని. తీర్థప్రసాద వినియోగమైన పిదప మాస్టర్ గారు బయటికి వెడలిరి. ఇప్పటికి ఈ కథ పూర్తి కాలేదు. మాస్టర్ గారి గర్జనానంతరము పాపము ఆ అమ్మాయి ఎట్లున్నదో అని నాకు ఆందోళన కలిగి ఆమె స్థితిని గమనించి తిని. తన పెట్టె సామాన్లు నిజముగానే సర్దుకొనుట ఆరంభించినది. నన్ను చూడగానే కన్నీరు నించి విలపించుచూ ఇట్లు పలికినది, ఏమండి పున్నయ్య గారు, మిమ్ములను ఏదో ఆ రోజు కేకలు వేసిన మాట నిజమే, కానీ మామూలుగా మిమ్ములను ఆదరణతోనే చూచుచుంటిని కదా. ఒకసారి నేను కేకలు వేసినంత మాత్రమున మీరు మాస్టర్ గారికి నాపై నేరము చెప్పుట న్యాయమేనా? వారైనను నన్ను ఇంతింత మాటలనుట ఏమిటి? నేను వారిని తండ్రిగా ఆరాధించుచుంటినే, తండ్రియే కుమార్తెను ఇంట్లో నుండి వెళ్ళిపొమ్మనుట ఏమిటి? వారిట్లన్న తర్వాత నేనిక వారింట్లో ఉండను, వెళ్ళిపోతాను. ఆమె బాధ నన్ను కదలించినది. నిజముగా వెళ్ళిపోవునేమో, ఆమె గతి ఏమిటని నేను లోలోన బాధపడి తిని. మనస్సులోనే మాస్టర్ గారిని ప్రార్థించి ఆమెతో పలికితిని, అమ్మా, నేనుగా నీపై నేరం ఆరోపించి మాస్టర్ గారికి చెప్పుట జరుగలేదు. వారుగా నిలదీసి గట్టిగా అడుగుట వలన చెప్పక తప్పినది కాదు. నీ మంచితనము నాకు తెలియనిది కాదు. నాయందు నీకు గల ఆదరణము నేనెరిగినవాడనే. మాస్టర్ గారు నాపై మాత్రమే ప్రత్యేక పక్షపాతము కలవారు కారు. వారు సర్వసములు. నాకు నీకు అందరికీ తండ్రియే. తప్పు చేసినప్పుడు సంతానాన్ని సరిదిద్దుట తల్లిదండ్రుల బాధ్యత కదా. అందువలన మాస్టర్ గారు నిన్ను కేకలు వేశారే కానీ నిజముగా కోపముండి కాదు. నా అనునయ వాక్యములకు ఆమె కొంత శాంతించినది. అయినను మరలా ఇట్లు పలికినది, మీరు చెప్పినది నిజమే కావచ్చును, కానీ ఇంటిలో ఉండి వెడలిపొమ్మన్న తర్వాత ఇక నేనిచ్చట ఎట్లుండగలను? నేను ఆమెను సాంత్వనపరచుచూ ఇట్లంటిని, అమ్మా అట్లనకు, మాస్టర్ గారు నీ తండ్రి అని నీవే అంటివి కదా. మరి తండ్రిగా ఒక్కొక్కసారి సంతతిని సరిదిద్దుటకు గట్టిగా వారు కేకలు వేసిరి. నన్ను కూడా చాలా మార్లు కోపించిరి. నన్ను కూడా ఒకసారి తన ఇంటిలో నుండి వెడలి పొమ్మనిరి. అనగా హృదయముతో వారన్న మాటలు కావివి, మనలను సరిదిద్దుటకు మాత్రమే అనిన మాటలివి. నిజముగా తండ్రి తన పిల్లలను వెడలగొట్టునా? నేను వెడల్లేదు. వారు నిన్ను సంవత్సరము పైగా తన ఇంట ఆశ్రయమిచ్చి పోషించి రక్షించుచుండిరి కదా. అట్టివారు శిక్షణను కూడా ఇయ్యవలెను కదా. వారి రక్షణ పోషణలను సంతోషముగా స్వీకరించిన నీవు వారి శిక్షణను కూడా స్వీకరింపవలెను కదా. మాస్టర్ గారి హృదయము ఎంత కోమలమో దయార్ద్రమో ఊహించు. నిన్ను వెళ్ళిపొమ్మనుట వారి ఉద్దేశమే కాదు. ఆ మాటలు నోటి నుండి వచ్చినవే కాని గుండె నుండి కాదు. నీ ప్రయాణము కట్టిపెట్టి ఎప్పటి వలనే ఇచ్చట ఉండుము. నా మాటలు ఆ అమ్మాయికి నచ్చినవి. ఆమె పూర్తిగా శాంతపడినది. మాస్టర్ గారు ఆ తల్లి ఎదలో కర్తవ్య ప్రేరణ చేసి ఉందురు. తన ప్రయాణమును మానుకొన్నది. అమ్మగారును సంతోషించి ఆమెను ఆదరించిరి. మధ్యాహ్నమునకు గురుదేవులింటికి తిరిగి వచ్చి ఇంకనూ ఇంటిలోనికి ప్రవేశింపక మున్నే బయటనున్న నన్ను పిలిచి సుమధుర దరహాసముతో ఇట్లు భాషించిరి. పున్నయ్య, నేను వెళ్ళిన తర్వాత నీవు ఈ అమ్మాయికి తగు మాటలు చెప్పి ఆమెను శాంతింపచేశావు కదూ. నీవట్లా చేయడము నాకు చాలా సంతోషము కలిగించినది. మొత్తము మీద ఈమెను కదలకుండా చేశావు. నాకు కావలసినది అదే. ఆహా, ఏమి ప్రేమ, ఏమి లీలా! నేనా ఆ తల్లిని శాంతపరిచి కదలకుండా చేసినది? నా మాటల వెనుక అంత దయార్ద్ర హృదయమున్నదా? నా ఎదలో శ్రీవారే ప్రవేశించి తన వాత్సల్యమును దయను వెలార్చుచు నా పలుకులలో నిలిచిరని వారి కృప వలన ఎరుకపడినది.
ఆపై ఆ అమ్మాయితో కూడా యథాపూర్వముగా వాత్సల్యము కురియ శ్రీవారు వర్తించిరి. ఈ సన్నివేశమును బట్టి మాస్టర్ గారికి కోపము నిజముగా ఉన్నదో లేదో పాఠకులు ఊహింపగలరు. పాఠకులు ఊహింపగలరు అంటున్నారండి పున్నయ్య శాస్త్రి గారు. అంటే ఇక్కడ మాస్టర్ గారి కోపము ఒక నటన మాత్రమే. ఆయనకి కోపం రావాలనుకుంటే వస్తుంది, పోవాలనుకుంటే పోతుంది. అంటే కోపము అనేటువంటిది ఆయన కంట్రోల్లో ఉన్నది. మనలాంటి వాళ్ళకి కోపం కంట్రోల్లోకి మనం వెళ్ళిపోతాం, అదండి తేడా. మాస్టర్ గారికి కోపము ఆయన కంట్రోల్లో ఉంటుంది, అంటే రమ్మంటే వస్తుంది, పొమ్మంటే వస్తుంది. అంటే కోపము ఒక నటన, ఎదుటి వాళ్ళని సరిదిద్దటానికి, ఎదుటి వాళ్ళకి శిక్షణ ఇవ్వటానికి అనేటువంటి విషయం మనకు అర్థమవుతూ ఉందండి. వారు కోపమును అభినయింతురే కానీ అనుభవింపరు. మహాభారతము శాంతి పర్వమున భీష్ముడు తల్లిదండ్రులు, రాజులు, సద్గురువులు కోపమును అభినయింపవలెనే కాని అనుభవింపరాదు అని ధర్మరాజుకు బోధించెను. ధర్మరాజుకి భీష్ముడు బోధించేటండి. షిరిడి సాయిబాబా గారు కూడా కోపాభినయము చేసెడివారని సాయి భక్తులకు తెలియును. ఇంతకు పాఠకులకు ఒక సంగతి తెలుపవలెను. అనంతకృష్ణ గారు ఈ సహపాఠిని నన్ను కేకలు వేసినందుకు బాధపడిన వారై తండ్రి గారికి నివేదించిరి. పెదబాబు చాలా పసివాడుగా ప్రవర్తించడివాడు, నిర్మలుడు ఆతడు. ఏది జరిగినను నాన్నగారికి నివేదింపవలెను అనుభావము అతనిది. మర్మము లేని మనస్సు అతనిది. అతని పి పితృభక్తియు అట్టిది. పైగా సఖులయందు ప్రహ్లాదుని వలె సోదరానురాగము నెరపుట అతని స్వభావము. ఈ అమ్మాయి కోపము తగ్గి శాంతించినదై మరల తమ ఇంటనే నివసించుచున్నందులకు అనంతకృష్ణ గారు కూడా మిక్కిలిగా సంతసించిరి. మాస్టర్ గారింటిలోనికి పోయి ఆ అమ్మాయి ఇంటిలో ఉన్నదా వెళ్ళిపోయినదా అని పరికింపకుండగానే ఆమె వెడలలేదని ఎరిగియే నన్ను పిలిచి మాటలాడిరి. వారు సర్వజ్ఞులు, విశ్వతోముఖులు, విశ్వచక్షువులు. తన లీల తనకు తెలియకుండా ఎట్లుండును? నేను ఎంఏ అంతిమ పరీక్షలకై విశాఖ చేరిన రోజులలో నా మిత్రులు శ్రీ చాగంటి సాంబశివరావు గారు ఎంఏ తెలుగు మొదటి సంవత్సరము పరీక్షలకు చదువు నిమిత్తమై విశాఖ చేరిరి. శ్రీవారు తమని సాన్నిధ్యమును వారికి అనుగ్రహించిరి.
శ్రీ సాంబశివరావు గారును నేను కలిసి కొన్ని పర్యాయములు సముద్రపు టొడ్డునకు వెడలి అచట కొన్ని గంటల పాటు చదువుట జరిగినది అనంటూ ఈ అధ్యాయాన్ని పూర్తి చేశారండి పున్నయ్య శాస్త్రి గారు. కోపముతో శిక్షణ అనేటువంటి అధ్యాయము. Purusha ప్రయత్నము కన్నా దైవానుగ్రహము మిన్నా అనేటువంటి అధ్యాయములోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు, నేను మాస్టర్ గారింటికి ఈసారి వచ్చి పదునేను దినములు దాటినది. నేను ఈసారి వానొనర్చు పూజలో కూడా పాల్గొనుటలేదు. తీర్థము మాత్రము గ్రహించుచున్నాను. సాయంకాలము వేళ వారి ప్రవచనములకు వెళ్ళుటలేదు. కారణము, పరీక్షలకు గాను పూర్తిగా నా సమయమును చదువుటలోనే వెచ్చింపవలయుననడి తాత్పర్యమే. ఇట్లుండగా ఒకరోజు సాయంకాలము సుమారు ఐదు గంటల ఇరవై నిమిషములకు మాస్టర్ గారు తమ నివాసము నుండి బయటకు వెడల బయలుదేరుచుండిరి. నేను వరండాలో కూర్చుండి పఠన వ్యగ్రుడనై వారి వైపు కూడా పరికింపలేదు. శ్రీవారు నన్ను, లే పున్నయ్య, నా వెంటరా అని ఆదేశించిరి. నేను గుర్వాజ్ఞను శిరసావహించి తిని. సిటీ బస్సులో ఆగు స్థలము దాకా వారి వెంట నడిచి తిని. వారేమియూ నాతో మాటలాడలేదు. వారొక బస్సెక్కి నన్నును ఎక్కమనిరి. పెదవాల్తేరులో ఒక ప్రదేశమున వారు దిగి నన్నును దిగమనిరి. నేను వారి వెంట దిగి తిని. అప్పుడు నాకు ఒక భవనము వైపు తమ చేయి చూపించి దాని ముందున్న బోర్డున ఏమున్నది చూచి చెప్పమనిరి. పిచ్చాసుపత్రి అది అని తెలిసినది. బోర్డుపైనున్న అదే విషయమును నేను వారితో నివేదించి తిని. అంతటా వారు వేరొక వైపు తమ చేయి చూపించి అటు ఏమున్నదో తెలియునా, సముద్రము అనిరి. ఈ రెంటికి నడుమ ఆంధ్రా యూనివర్సిటీ ఉన్నదని పలికిరి. దీని అర్థమేమని నన్ను ప్రశ్నించిరి. నాకు తెలియక నోరు వెళ్ళబెట్టి తిని. ఆపై శ్రీవారే నవ్వుచూ ఇట్లనిరి, ఆంధ్రా యూనివర్సిటీలో చదువుకొని వారికి అటు పిచ్చాసుపత్రి కానీ ఇటు సముద్రము కానీ దిక్కు అని అర్థము. రెండింటి మధ్యలో ఆంధ్రా యూనివర్సిటీ ఉంది కదండి, అందుకన్నట ఆంధ్రా యూనివర్సిటీలో చదువుకునే వాళ్ళకి అటు పిచ్చాసుపత్రి కానీ ఇటు సముద్రం కానీ దిక్కట, అదట అర్థం అండి. నాకు పొట్ట చెక్కలగునట్లు నవ్వు వచ్చినది. అయినను నా మందబుద్ధికి వారు నా కొసంగ సంకల్పించిన ఉపదేశము అవగతము కాలేదు.
మాస్టర్ గారే మరలా నాతో ఇట్లనిరి, ఏమోయ్ పున్నయ్య, సినిమాకు పోదాం వస్తావా? నేను చిక్కుల్లో పడితిని. దగ్గర పడుచున్న పరీక్షల నిమిత్తమై చదువుకొనవలసిన కర్తవ్య పాలనము ఒకవైపు, గురువాజ్ఞాపాలనము వేరొక వైపు నా బుద్ధిని లాగుచున్నవి. వెంటనే నాకు గీతలో భగవానుడు సెలవిచ్చిన చరమ శ్లోక పాదమగు సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అనునది బుద్ధిపదమున మెదలినది. గురువాజ్ఞ పాటించుటయే సర్వోత్కృష్ట ధర్మమని అనిపించినది. మీరు రమ్మంటున్నారు కావున సినిమాకు వస్తాను అని మాస్టర్ గారికి ప్రత్యుత్తరమిచ్చి తిని. అంతట వారు సినిమాకు పోదాము, అయితే ఇప్పుడే ఈ ఇంటిలోనికి వెళ్ళి వద్దాము అని అనిరి. ఆ ఇల్లెవరదో, ఎందుకు మాస్టర్ గారు అందులోనికి అడుగు పెట్టుచున్నారో నాకప్పటికి తెలియదు. వారు చెప్పనూ లేదు. బస్టాప్ నుండి కొలది దూరములో ఉన్న ఆ ఇంటిలోనికి వారి వెంట నేను ప్రవేశించి తిని. లోన ఒక హాలు ఉన్నది. శ్రీవారు అడుగుపెట్టినప్పటికే సుమారు వంద మంది సదస్యులు చాపలపై ఆసీనులై ఉండిరి. మాస్టర్ గారు ఇక నాకేమియూ చెప్పకయే ముందుగల చిరుచాపపై ఆసీనులైరి. నేనును సదస్యులెల్లరికీ వెనక కూర్చుంటిని. ఖచ్చితముగా ఆరు గంటల సమయమైనది. మాస్టర్ గారు ప్రణవోచ్చారణమును త్రిస్తోభముగా పలికిరి. ఆపై మాస్టర్ సివివి గారి ప్రేయరు. అప్పటికే మనస్సు పనిచేయుట ఆగుచున్నది. ప్రేయరు అనంతరము గురుదేవులు భగవద్గీతలోని కొన్ని శ్లోకములపై ప్రవచనముగా ఆవించిరి. ఏ అధ్యాయము ఏ శ్లోకములో గుర్తులేదు. ఎనిమిది గంటల సమయమైనది. అనగా రెండు గంటల వ్యవధి ఏమీయూ తెలియలేదు. అది ఏదియో అద్భుత లోక విహారము. ఒకవైపు నా బుద్ధిని వారి సందేశ జ్ఞానము తాకుచున్నది, కానీ వేరొక వైపు మహానందానుభూతి ఇంత మాత్రం ఇప్పటికీ నా స్మృతిలో ఉన్నది. మాస్టర్ గారు లేచి నిలబడిరి. ఎల్లరూ వారి చరణములకు మృక్కిరి. ప్రసాద వినియోగము జరిగినది. ఆ గృహము నుండి శ్రీవారి వెంబడి నేనును నిష్క్రమించి తిని. అప్పుడు రోడ్డుపై నిలుచుండి తీయగా నవ్వుచూ వారు నన్ను, ఏమోయ్ పున్నయ్య, సినిమా ఎట్లున్నది అని ప్రశ్నించిరి. గీతా ప్రవచన శ్రవణానందమగ్నుడనై ఉన్న నాకు అప్పటికి గాని సినిమా సంగతి గుర్తుకు రాలేదు.
ఇప్పుడు ఈ గీతా ప్రవచన సన్నివేశమే తాను చూపించదలచున సినిమా అని శ్రీవారి భావముగా నాకు ఎరుకపడినది. నేను ఆనందోత్సాహభరితుడనై చాలా బాగున్నదండి అని మాత్రము సమాధానించి తిని. వాస్తవమునకు కళాత్మకమగు సినిమా అందించునదియు రసానంద స్థితియు మానవతోపదేశమును కదా. ఆ ఇల్లు శ్రీ కంచెర్ల దత్తుగారి నివాసము అనియు, అందు మాస్టర్ గారు వారమునకు ఒక దినము గీతా ప్రవచనములు గావించుచున్నారనియు నాకు తర్వాత ఒక భక్తుని వలన తెలిసినది. మాస్టర్ గారు నన్ను తోడ్కొని మరలా తిరుగు బస్సెక్కిరి. ఇర్వురము వారి నివాసమును చేరితిమి. వారి సూటిగా చెప్పకుండాను వారి సందేశము నా బుద్ధికెక్కినది. ఏమని? పున్నయ్య పరీక్షలకు చదువుకోవలసినది. అయినను సాయంకాలము నా ప్రవచన గోష్ఠిలో పాల్గొన్నంత మాత్రమునను, పూజలో పాల్గొన్నంత మాత్రమునను నీ చదువుకు నష్టము రాకుండునట్లు నేను నిన్ను కాపాడెదను. మిగిలిన సమయమును ఏమాత్రము వృధా చేయక చదువుకో అని మాస్టర్ గారి ఉపదేశ ప్రధానములోని వ్యంగ్య వైఖరి ఈ సన్నివేశమున ప్రశంసనీయము. మాస్టర్ గారు సహజముగా మహాకవి, వేదకవియు. వారి జీవిత ఘట్టములన్నీ కవితా రామణీయకతను గుబాళించుకొని రససిద్ధిని సహృదయులకు ప్రసాదించునవే. రససిద్ధికి ధ్వని ప్రధానము. కావ్యాత్మ రసధ్వని అని కదా సాహితీవేత్తల నిర్ణయము. రసధ్వనితో పాటు వారి జీవిత ఘట్టములందు విశ్వశ్రేయోదాయకమగు సదుపదేశము మిళితమై ఉండును. ఒక్కొక్కసారి వారెన్నుకొను మార్గము వేదముల వలె ప్రభు సమ్మితముగను, వేరొకసారి పురాణముల వలె మిత్ర సమ్మితముగాను, మరి ఒకసారి కాంతా సమ్మితమగు కావ్యము వలెను ఉండును. ఎక్కువగా మూడవ మార్గమే వారి సరళి. వారి జీవితము ఒక మహాకావ్యము. ప్రతి ఘట్టము కూడా స్వతంత్ర కావ్యమే. పై సన్నివేశమున తన చమత్కారముతో నన్నుద్ధరింప తలపెట్టిన శ్రీవారి లీల హృద్యముగా ఉన్నది.
వారి ప్రవచనములందు పాల్గొనకున్నచో నేను ఆధ్యాత్మికముగా ఎదుగుట ఎట్లు తటస్థించును? ఎంఏ అనునది ఐహిక ప్రయోజనము మాత్రమే. పరమార్థమును విడిచిన అచ్చము ఐహికము ఎలా? పరమార్థమే ప్రధానము. ఎంఏ చదువుటకై నేను శ్రీవారిని చేరినది ఒక నిమిత్తము మాత్రమే. యథార్థమునకు వారి సాన్నిధ్యము, వారొనర్చు పూజా ప్రవచనాదులందు పాల్గొని ఆత్మసాధనలో ముందడుగు వేయుటయే అసలు కావలసినది. అట్లని ఐహిక కర్తవ్యములను పూర్తిగా విడిచిపెట్టరాదు. వానికొక సమయము కేటాయింపనగును. ఆధ్యాత్మికముగా తమ బ్యాటరీలను ఛార్జ్ చేయించుకొనుటకుగాను సాధకులు గురువుల వద్దకు రావలెను. గురువుల సాన్నిధ్యమే మహాశక్తి చాలక కేంద్రము. కారణము అది అఖండ ప్రేమమయము కదా. పరమపురుషార్థమగు కైవల్యమునే తన కటాక్షములతో అనుగ్రహింపగల సద్గురువు ఐహికముగా మనకు వలసిన వానిని వసంగలేరా? క్రమ సాధనలో ఐహికమని ఆధ్యాత్మికమని గీత చెరిగిపోవును. ఆధ్యాత్మికమే ఐహికమను తనలో లీనము గావించుకొనును. ఐహికము కూడా ఆధ్యాత్మికతలో ఆధ్యాత్మికములో భాగమగును, ఆధ్యాత్మికమయము అగును. అట్లని కొందరు మహనీయుల సాంగత్యమును జపధ్యానాది సాధనలను విడిచి ఐహిక జీవితమున తమ కర్తవ్య పాలనమే ఆధ్యాత్మిక సాధనమని బుకాయింతురు. అది సరికాదు. సత్సాంగత్యాదులు లేకున్నా కర్తవ్య పాలనము కూడా కుంటుపడి రజస్తమస్సులచే ఆవరింపబడి బ్రతుకు సుఖదుఖ సమ్మిశ్రమమగును. సత్సాంగత్యము, జపాదులు రేడియో స్విచ్ వేయుట వంటివి. ఐహిక జీవితమున భగవదర్పితమగు కర్తవ్య పాలనము రేడియో కార్యక్రమములను వినుట వంటిదని శ్రీవారే పంతొమ్మిది వందల ఎనభై మూడులో బెజవాడ గురుపూజలలో బోధించిరి. నన్నుద్ధరింప సమకట్టిన గురుదేవుల దయకు అవధి లేదు కదా. ఇక పైన సన్నివేశము జరిగిన మరునాటు నుండి నేను శ్రీవారొనర్చు పూజా ప్రవచనాదులలో పాల్గొనసాగితిని. మిగిలిన సమయము పూర్తిగా పఠనమునకు వినియోగించి తిని. మాస్టర్ గారు సంతృప్తులైరి అని అంటూ ఈ అధ్యాయాన్ని పూర్తి చేశారండి పున్నయ్య శాస్త్రి గారు. కనుక ఈరోజుతో ఈ అధ్యాయము మనం పూర్తి చేసుకున్నాము. Purusha ప్రయత్నము కన్నా దైవానుగ్రహము మిన్న అనేటువంటి అధ్యాయము పూర్తయిందండి. రేపటి రోజున మనము ఆనందము నుండి విజ్ఞానమునకు అనేటువంటి అధ్యాయములోనికి ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.